రానున్న ఎన్నికల్లో సీట్లు కేటాయింపు విషయంలో అన్ని రాజకీయ పార్టీలు యాదవ సామాజిక వర్గానికి గుర్తించి తగిన ప్రాధాన్యతను కల్పించాలని ఉత్తరాంధ్ర యాదవుల సంఘం గౌరవ అధ్యక్షులు రామారావు, అధ్యక్షులు బొమ్మి సన్యాసరావు డిమాండ్ చేశారు. తూర్పు నియోజకవర్గం శివాజీ పార్క్ వద్ద ఓ ఫంక్షన్ హాల్లో ఉత్తరాంధ్ర యాదవ ముఖ్య నాయకులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర జిల్లాలోని యాదవుల యొక్క జనాభా ప్రాతిపదికన రెండు ఎంపీలు, ఐదు ఎమ్మెల్యే సీట్లు అన్ని రాజకీయ పార్టీలు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. అత్యధిక జనాభా కలిగిన యాదవ సామాజిక వర్గానికి ఏ పార్టీ అయితే సీట్లు ప్రకటిస్తుందో వారికే తమ పూర్తి మద్దతు అంటూ పేర్కొన్నారు. రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు సరైన నిర్ణయం తీసుకుని సీట్లను కేటాయించాలంటూ కోరారు. లేని పక్షంలో ఏ పార్టీ అయినప్పటికీ కూడా వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని ఉత్తరాంధ్ర యాదవ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, ఐదు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. మరి ఈ ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో కూడా ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో అటు వైసీపీ కానీ, ఇటు తెలుగుదేశం కానీ, జనసేన కానీ ఇప్పటి వరకు ఒక్క స్థానం కూడా యాదవులకి ప్రకటన చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్రలో ప్రముఖంగా సుమారు విశాఖపట్నంలో అయితే విశాఖపట్నం తూర్పు కానీ, భీమిలి కానీ.